Hi guys, I'm you UK. ఇప్పుడు మన UK MOBICARE లో సెకండ్ హ్యాండ్ న్యూస్ సరుకు అనేది వస్తుంది. అందులో ఫస్ట్ మొబైల్ చూసుకున్నట్లయితే సామ్సంగ్ S22 ultra. ఈ మొబైల్ వచ్చి మనకు 12 GB RAM, 256 GB internal స్టోరేజ్తో ఉంది. చాలా మంది ఏంటంటే హై బడ్జెట్లో మొబైల్స్ కొందాం అనుకుంటారు, బట్ బడ్జెట్ సహకరించక మొబైల్ని తీసుకోరు. బట్ మన UK MOBICARE ఈ మొబైల్ వచ్చి second hand mobile, Bajaj EMI కూడా అవైలబుల్గా ఉంది. క్రెడిట్ కార్డ్ ఈఎంఐ కూడా పెట్టుకోవచ్చు. ఈ మొబైల్ కాస్ట్ వచ్చి జస్ట్ లైక్ ₹35,000 పడుతుంది. ఒకవేళ ఈ మొబైల్ కోసం వివరాలు తెలుసుకోవాలనుకున్నట్లయితే మన UK MOBICAREని కాంటాక్ట్ అవ్వండి. అలానే నెక్స్ట్ మొబైల్ చూసుకున్నట్లయితే ఒప్పోలో latest model Oppo Reno 13 5G, 8 GB RAM, 256 GB స్టోరేజ్తో ఈ మొబైల్ మన వద్ద అవైలబుల్గా ఉంది. ఈ మొబైల్ కాస్ట్ చూసుకున్నట్లయితే జస్ట్ లైక్ 24,000 రూపీస్కి వచ్చేస్తుంది. ఇంకా దీని warranty 5 months or 6 months. UK Mobicare contact అవ్వండి, నాకు అంతగా తెలీదు, బట్ వారంటీ అయితే ఉంది. ఈ మొబైల్ కాస్ట్ 24,000 రూపీస్కి వచ్చేస్తుంది. ఈఎంఐ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంది. అనదర్ మొబైల్, ఇంకొక మొబైల్ చూసుకున్నట్లయితే Samsung S23 ultra flagship mobile guys. అప్పట్లో గట్టిగా అల్చల్ చేసింది. ఈ మొబైల్ కాస్ట్ చూసుకున్నట్లయితే జస్ట్ లైక్ మన కాడ ఈ మొబైల్ కాస్ట్ చూసుకున్నట్లయితే 56,000 రూపీస్కి అనేది ఈ మొబైల్ వచ్చేస్తుంది. ఈ మొబైల్ బాక్స్, చార్జ్, బిల్, ఇప్పుడు నేను చెప్పిన అన్ని మొబైల్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి గైస్. సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనేటప్పుడు మనం చూసుకోవాల్సిన అతి పెద్ద జాగ్రత్త ఏంటంటే బాక్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే అది దొంగిలించిన మొబైలో లేదంటే ఇంకొకటో ఇంకొకటో ఏదైనా అవ్వి ఉండొచ్చు. చాలా చాలా జాగ్రత్తగా సెకండ్ హ్యాండ్ మొబైల్ అనేది కొనుక్కోవాలి. ఏ స్టోర్కి వెళ్ళినా మొబైల్స్ దొరుకుతాయి, బట్ రిపేరింగ్ చేసింది అయ్యి ఉండొచ్చు, బట్ దొంగలించింది అయ్యి ఉండొచ్చు, ఇంకేదో ఇంకేదో అయ్యి ఉండొచ్చు గైస్. ఒకవేళ ఏ మొబైల్ కావాలన్నా మీ కాడ డబ్బులు అంత లేకపోతే 8,000 రూపాయలు లేదనుకున్నట్లయితే ఒక 13,000, 10,000 రూపాయలు ఉన్నా మీరు మా వద్దకు వచ్చి ఈ మొబైల్ని ఈఎంఐ పెట్టుకోవచ్చు. ఓకే గైస్, నెక్స్ట్ మొబైల్ మనం చూసుకున్నట్లయితే అనదర్ మొబైల్. ఈ మొబైల్ చూసుకున్నట్లయితే వివోలో flagship mobile Vivo X200 5G guys. ఈ మొబైల్ చూసుకున్నట్లయితే జైస్ సపోర్టెడ్తో వస్తుంది. కెమెరా మాత్రం మామూలుగా ఉండదు. రచ్చ లేపి లేపి ఏం చేస్తుంది నాకు తెలియదు, బట్ మీకు తెలుసు కదా. ఓకే గైస్, ఈ మొబైల్ ర్యామ్ స్టోరేజ్ చూసుకున్నట్లయితే 16 GB RAM, 512 GB internal స్టోరేజ్తో వస్తుంది. ఈ మొబైల్ మనకు ఇంకా just 5 months used guys. ఇంకొక 7 మంత్స్ వారంటీ అనేది అవైలబుల్గా ఉంది. ఒకవేళ ఈ మొబైల్ కావాలనుకున్నట్లయితే దీని ఒక కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు జస్ట్ లైక్ 46,000 రూపీస్కి ఈ మొబైల్ అనేది వచ్చేస్తుంది. ఒకవేళ మీకు కావాలనుకున్నట్లయితే మన UK MOBICAREని కాంటాక్ట్ అవ్వండి. ఇటువంటి బెస్ట్ బెస్ట్ డీల్స్తో నేను మీ ముందుకు ఇంకా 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 వీడియోస్ తేడానికి ముందుకు వచ్చేస్తా. ఈ వీడియోని ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరికైనా మొబైల్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ వీడియోని సెండ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది కింద ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. ఇటువంటి బెస్ట్ డీల్స్ని మీరు ఎప్పటికీ మిస్ అవ్వరు. ఓకే గైస్, మనం మన కొత్త సరుకుతో మీ ముందుకు వచ్చేస్తా. Until then, bye.